హాయ్ అందరికీ. మోర్ ఇన్స్టాల్ ఆఫ్ ఫేమస్ అవుతున్న గుడ్ బన్ చేసేద్దామని ఫిక్స్ అయిపోయానండి. ఈరోజు రెడీ అయిపోయాను. అన్ని వీడియోలు చూస్తున్నా, ఏ వీడియో చూసినా గుడ్ బన్ గుడ్ బన్. ఈరోజు నేను రెడీ చేసేయాలి, తినేయాలి, టేస్ట్ సూపర్ ఉంది అంటున్నారని నేను కూడా రెడీ చేసేయాలని ఆలోచించానండి. కువైట్లో గుడ్లే లేవండి. 4 జమ్యాలు తిరిగాం. 4 జమ్యాలు తిరిగితే మా మేడం ఐదో జమ్యా కాడ దొరికింది. మరి ఎందుకు తెలియదు, గుడ్లు లేవండి ఈరోజు కువైట్లో. చక్కగా అన్నీ తరిగి అన్నీ చేసి ఎంత బాగా ప్రిపేర్ చేసాను. ఇదిగోని షూట్ చేస్తున్నాను. అదేనండి, చేసేదాకా తెలియదు అంటారు దీన్నేనండి. ఎంతో ఎంత బాగుంటుందేమో చేసేయాలి, నేను బాగా చేసేస్తా నాకు తెలుసు అనుకున్నాను. మనం చేసేదాకా ఏది తెలియదు అంటారు కదా, అంత కరెక్టేనండి. ఏదన్నా అందరు చేసేస్తుంటే నేను చేయగలను, నాకు వచ్చు అని అనుకుంటాం. అది మనం చేసేదాకా మనకు తెలియదు. ఇది ఎందుకంటున్నానండి, బాగా చూడండి ఈ వీడియోలో. ఇలా వచ్చిందండి, గుడ్ బండ్లా రాలేదు, గుడ్డు పొట్టులా వచ్చింది. అదే అంటారు పెద్దలు, దేనికి అర్థ పడకూడదని. ఇది గుడ్ బండ్ కదండి, గుడ్డు గుడ్డు పొలట. బాయ్. టేస్ట్ మాత్రం పర్లే బాగానే ఉంది. బాయ్.